వర్షాలు సరిగ్గా పడకపోవడం వల్ల అడవిలోని నీటి కుంటలన్నీ ఎండిపోయాయి. ఒక కొలనులో మాత్రమే నీళ్లు మిగిలాయి. అడవిలోని జంతువులన్నీ ఆ కొలనులోకే వచ్చి నీళ్లు తాగవలసి వచ్చింది. ఒక మేక నీళ్లు తాగడానికి అక్కడికి వచ్చింది. నీళ్లు తాగుతుండగా దానికి సింహం గర్జన వినిపించింది. ఎదురుగా చూస్తే సింహం ఉంది. ఏయ్, ముందు నేను నీళ్లు తాగుతాను, తర్వాత నువ్వు తాగు అని గద్దించింది సింహం. ఆ మేక ఇంకా మొండిఘటం. నేనే ఇక్కడికి ముందు వచ్చాను కాబట్టి నేనే ముందు తాగుతాను అంది మేక. అందుకు సింహానికి చాలా కోపం వచ్చింది. ఏమిటి, ఈ అడవికి రాజును నేను, ఈ అడవిలో అన్నింటిపై హక్కు నాదే ఉంటుంది అంది సింహం. కానీ మేక మాత్రం ఏమాత్రం తగ్గలేదు. సింహం దగ్గర వాదిస్తూనే ఉంది. ఇంతలో మేక చూపు అక్కడ చెట్టు మీద ఉన్న గద్దపై పడింది. సింహానికి మేకకి మధ్య గొడవ జరిగి సింహం మేకని చంపేస్తుందని, ఆ తరువాత మేకను తినవచ్చని ఆ గద్ద ఎదురుచూస్తుంది. దీనితో పంతానికి వెళితే నష్టం తనకేనని గ్రహించింది మేక. సరే మృగరాజా, ముందు మీరే తాగండి, తర్వాత నేనే తాగుతాను అంది మేక. దీంతో ఆశ్చర్యపోయింది సింహం. ఈ మేక ఇప్పటి వరకు ఢీ అంటే ఢీ అంది, ఇప్పుడు ఎందుకు అంత కూల్ అయిందా అని ఆలోచిస్తుంది సింహం. వెంటనే సింహం, నువ్వే ముందు నీళ్లు తాగులే అంది. ఈ అడవికి రాజైన నేను ప్రతి జంతువు అవసరాలని నేనే తీర్చాలి, అందుకని నువ్వే నీళ్లు తాగు అంది సింహం. మేక నీళ్లు తాగాక సింహం కూడా నీళ్లు తాగింది. దీంతో ఆ గద్ద తనకు ఆహారం దొరకదని గ్రహించి అక్కడి నుంచి ఎగిరిపోయింది. సరైన నిర్ణయం వల్ల తన ప్రాణాలు దక్కాయి. పంతానికి వెళితే సింహం చేతిలో చచ్చేదాన్ని అని మేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చిందా? నచ్చితే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.